అందరికీ నమస్కారం. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. ఈ వీడియోలోనండి చక్కగా చాలా బాగుంటుందండి, రుచికరమైనటువంటిది పచ్చడి బద్దలు అనేటువంటి దానిని చూపిస్తానండి. అవుతే అండి, ఆ పచ్చడి బద్దలు తయారు చేయటానికి దానికి కావలసిన పదార్థాలు చెప్పే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఎందుకంటే ఆలస్యము, మనం ఆ పచ్చడి చేసే విధానానికి దానికి వెళ్ళిపోదామండి. అవుతేనండి, మామిడి పిందులు ఇవి చెట్టు దగ్గర రాలిని పిందులండి, అర్థమైందా అండి? అయితే ఈ మామిడి పిందులు ఒక రెండు గుప్పులు మామిడి పిందులు ఏరుకొచ్చాము. అందులో కొన్ని పాడైపోయి పాడేసాం. ఈ గట్టి పిందులన్నీ శుభ్రంగా కడిగేసి బట్ట పెట్టి ఒత్తేసుకున్నాను. ఒత్తేసుకున్నాక దీన్ని ఎలా కట్ చేసుకోవాలో ముక్కల్ని చూపిస్తాను. ఇక మూడు స్పూన్లు ఇలాంటి చెంచాతోటి ఒక మూడు స్పూన్లు ఆవాలు వేసుకున్నానండి. దీన్ని కడిగేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి కాశ్మీర్ చిల్లీ అండి, ఇది కాశ్మీర్ చిల్లీ. అయితే ఇది కారం ఎక్కువ ఉండదు. మావేం పోతే బందరకాయ అనేది దొరుకుతుందండి, కమ్మటి కాయ, ఇంత వెడల్పున ఉంటుంది, మూడు వేలు వెడల్పున ఇంతంత పొడవు ఉంటుంది. దాన్నే ఆవకాయ మిరపకాయని కూడా అంటూ ఉంటారు. అయితే అలాంటిది తెచ్చుకొచ్చి పచ్చడి బద్దలు వేస్తారు, కమ్మగా ఉంటుందన్నమాట అండి. చక్కగా కారం కూడా ఎర్రగా కనపడుతుంది. ఇక అలాంటివి ఒక గుప్పుడు కాయలు తీసుకునండి, ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఇక్కడ ఇలా పెట్టుకున్నాను. అదే ఇక ఇంగువ అండి, ఇంచుమించుగా ముద్దింగువ అయితే ఇంత ఇంగువ వేస్తామండి. ఇప్పుడు పొడి కాబట్టి ఈ స్పూన్లో పావు టీ స్పూన్ ఇంగువ అనేది పడుతుందన్నమాట అండి. అలాగే చిటికెడు పసుపు ఒకటి వేసుకోవాలండి. ఇక తగినంత ఉప్పు, రాళ్ళు ఉప్పు అనేది తీసుకోవాలన్నమాట. ఆ రాళ్ళు ఉప్పు తగినంత ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి బద్దలకి తయారు చేసుకోవడానికి ఈ మామిడికాయలు అనేటువంటిది చిన్న పిండి దగ్గర నుంచి వేసుకోవచ్చండి. కొన్ని కాయలు అయితే కమ్మగా ఉంటాయి, కొన్ని చిన్న చిన్న వగరుగా ఉంటుంది, కొన్ని ముక్కలు అయితే పుల్ల పుల్లగా ఉంటాయి. ఇలాంటి పచ్చడి బద్దలండి చాలా రుచికరంగా ఉంటుంది. అంత నూనె వేసుకుని ఈ అద్దుకుని తినేయచ్చు అనమాట. చద్దన్నంలో కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ ముక్కలు ఎలా తరగాలి అనేటువంటి దానిని చూపిస్తున్నాను అనమాట అండి. ఇదిగోండి, ఈ ముచ్చికి ఇలా తీసేయండి. ఇక్కడ కూడా కొంచెం ఇలా కట్ చేసేసుకుంటే సరిపడుతుంది. దీన్ని ఇలాగా చూడండి, ఇలా రెండు చెక్కల కింద చేసుకోవాలి. చేసుకుని జీడి అనేటువంటిది తీసేసుకుంటే సరిపడుతుంది. ఇలా జీడి తీసేసుకోండి. మనం బాగా చిన్న ముక్కలు కనుక తరుక్కుంటే అంత రుచి అనిపించదు, మీడియంగా తరుక్కోవాలి. చూసుకోండి, ఇలాగ ఇలా కోసుకుని ఇంగో ఇలాగ తరిగేసుకుని. ఈ పచ్చడి బద్దలండి మరి చాలా రుచిగా ఉంటాయి. కింద పడ్డ కాయలు ఏరుకొచ్చాం కదా అనుకుంటారు. అయితే అండి దీని రుచి దీనిదేనండి. మనం మార్కెట్లో కొనుక్కున్న కాయల యొక్క రుచి వేరేగా ఉంటుంది. ఇది నిలవ ఆగుతుందా అంటే అండి ఆగుతుంది. మంచి గట్టిగా రుబ్బుకుని ఉంటే కనుక నాలుగు రోజుల దాకా బయట పెట్టుకున్న పాడవదండి. ఇక మరి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం రోజుల దాకా ఉంటుందన్నమాట అండి. ఇది చద్దన్నంలోకి బాగుంటుంది. చక్కగా నూనె వేసుకుని వట్టన్నంలో కూడా తినేయచ్చు. చాలా రుచికరంగా ఉంటుంది అదనమాట అండి. ఇదిగోనండి ముక్కలు, ఇన్ని ముక్కలు వచ్చాయి చూసారా? ఈ ఇన్ని ముక్కలు వచ్చాయి. ఈ ఇన్ని ముక్కలు కూడా ఇలాగ వస్తాయి. ముక్కలు ఇలా కోసుకున్నాను చూసారు కదండి, చాలానే వచ్చాయి. ఇప్పుడు ఆవాలు ఒకసారి కడిగేసుకున్నాను, మిక్సీ జార్లోకి వేస్తున్నాను. కొద్ది నీళ్ళు చుక్కున్నా పర్వాలేదు, దాంతో రుబ్బేసుకుంటే కనుకను ఎక్కువ నీళ్ళు అనేది పొయ్యకుండగానే రుబ్బుకోవాలి. పూర్వకాలంలో అయితే రుబ్బు గుంటల్లోనే రుబ్బించేవారు. మా అమ్మ వాళ్ళకి నేను రుబ్బి ఇవ్వటం అనేది జరిగింది. ఓసారి ఇలాగా ఎండుమిరపకాయలు కూడా కడిగేసుకుని ఇలా పిడిచేసుకుని ఇందులోకి వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక నీళ్ళు పొయ్యకుండగానే జాగ్రత్తగా రుబ్బుకోవచ్చు. తగినంత ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఉప్పు వల్ల మీకు చక్కగా ముద్ద అయిపోతుంది. కాస్తే తర్వాత చూసుకుని వేసుకోవచ్చండి. ఇది ఈ ముద్దను రుబ్బేశాక చూపిస్తానండి. ఇగోండి ఆవ ముద్ద రుబ్బేశాను పురుషుడి నీళ్ళతోటి. అంటే కొద్ది కొద్దిగా జల్లుకోవాలండి, ఎక్కువగా జల్లేసుకోకూడదు. ఇలా చక్కగా ముద్ద వస్తుంది చూసారండి, ఎర్రగా ఇంత ముద్ద అయింది. అయితే ఈ ముద్దని నేను ఒక కప్పులోకి తీస్తున్నాను చూడండి. ఇగో ఈ కప్పులోకి తీసాను, ఇంత ముద్ద అయిందండి. మనము ఈ ముద్ద ఎక్కువైంది అనుకుంటే అండి చిన్న డబ్బాలో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళా తెచ్చుకుని కలుపుకోవచ్చు అనమాట అండి. అయితే ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసేసాం కదా, పసుపు కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇంగువ అనేది వేసి ఆ తర్వాత ముక్కల్లోకి వేసి కలిపేసుకోవడం అండి. ఇంగువ ముద్ద ఇంగువ అవుతే కనుకనండి రుబ్బుకున్నాడప్పుడే వేసేసుకోవాలి. ఇంచుమించుగా పావు టీ స్పూన్ పొడి దాకా వేస్తున్నాయి. ఇంగువ వాసనే పచ్చడి బద్దలకి రుచి ఎక్కువ అనమాట అండి. అయితే నాకు ఈ ముద్దంతా సరిపడుతుంది. చూసారండి, ఏకంగా చిన్న బేసన్ ముక్కలు వచ్చాయి కదా, అందుకోసం నాకు ఈ ముద్ద అంతా సరిపడుతుంది. ఈ ఇంకా తిరిగి చూడక్కర్లేదన్నమాట. మనకి ముక్కలు బట్టి కొంచెం ముద్ద ఎక్కువ అవుతుంది అనుకుంటే కనుక ఉంచేసుకోవచ్చండి. ఇగో ఇలా కలిపేసుకోవడమేనండి, చేతితోటే కలుపుకోవాలండి. చక్కగా కొంచెం విశాలంగా కలిపి చూపిస్తాను మీకు. ఇది ఇరుకు అవుతున్నట్టుంది. ఒక పెద్ద గిన్నెలోకి బేసన్లోకి వేసి చూపిస్తాను. ఇంకో ఈ బేసన్లోకి వేసి కలుపుతున్నాను విశాలంగాను. ఇంకో చూసారు ఇన్ని ముక్కలు, ఇవి చెట్టు నుంచి పడ్డ కాయలు ఏరుకొచ్చి మనం నాలుగు కాయలు దొరికినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. పెట్టుకుని మరుసటి రోజు ఇంకో నాలుగు కాయలు కనుక దొరికితే అవి ఇవి కలుపుకుని వేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. ఇగో చూసారు, నోరు ఊరిపోతుంది లాలాజలం అన్నట్టుగాను, అంత బాగుంటుందో. ఇలా కలిపాం కదా. ఇప్పుడు మా ఇంట్లో గానుగ నూనె, అసలు గానుగ నూనె వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇంట్లో వాడుకునే నూనె వేస్తున్నాను ప్రస్తుతానికి. ఇలా కలిపేసుకోవడమేనండి. ఇది ఊరి బాగుంటుంది. ఒక డబ్బాలో పెట్టుకుంటే వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వేసుకోవచ్చు. బయట అయితే నాలుగు రోజులు ఐదు రోజులు. ఇప్పుడు రుబ్బుగుంటలో రుబ్బుకుంటే వారం రోజులైనా సరే బయట ఉంచుకోవచ్చు. అంటే మిక్సీకి రుబ్బుగుంటకి తేడా ఏమిటని అడుగుతారు మీరు. మిక్సీ అంటే ఎంత లేదన్నా కరెంటుతో పనిచేసేది కదండి. రుబ్బుగుంట అంటే రుబ్బురాయితో మనం రుబ్బుకునేది కాబట్టి దానికి దీనికి తేడా ఉంటుందన్నమాట. చూసారా అండి? ఇప్పుడు ఇది చద్దన్నంలోకి, ఇంకా అన్నింట్లలోకి, ఇందులోకి అందులోకి అని ఏమీ లేదండి. దోశల్లో కూడా నంచుకుంటారు కొంతమంది అయితే సరిపడుతుంది. ఇప్పుడు ఉప్పు కారం పులుపు అన్నీ సరిపడిందో లేదో ఒకసారి చూసి చెప్పమంటాను. ఇగో చూడండి, ఇదే చూడమంటానండి, ఉప్పు కారం సరిపడిందో లేదోను. చూడమ్మా ఒకసారి ఉప్పు కారం సరిపడిందో లేదో.
సూపర్ ఉంది ఆంటీ.
సూపర్ ఉందా? ఇంక ఉప్పు అయినా చిన్న పిసర పడుతుందా?
వద్దు.
ఏం అక్కర్లేదు, వేసినవన్నీ బాగున్నాయి. ఇంగు వాసన వేస్తుందా? కొంచెం ఇంగువేనా వేస్తుందా?
ఇంకో వాసన వేస్తుంది.
అయితే ఇందులో ఒకసారి విన్నారు కదండి, ఈ పచ్చడి బద్దలు ఇలా తయారు చేసుకోవడమేనండి. ఇది చద్దన్నంలోకి నంచుకుంటే చాలా బాగుంటుంది. మీకు చద్దన్నం వీడియో కూడా పెడతాను. మరి పచ్చడి బద్దలు ఇలా తయారు చేసుకుని, అంటే కొన్నకాయలతోటైనా చేసుకోవచ్చండి, కానీ ఇది రాలిన పిందులతో చేసి చూపించిన పచ్చడి. కొన్నకాయలతో కూడా చేసుకోవచ్చు, చిన్న చిన్న కాయలు దొరుకుతాను, చాలా బాగుంటుంది. మరి చద్దన్నంలో కొత్త ఇంకా సూపర్ టేస్ట్ అనమాట అండి. పచ్చడి బద్దలు వేసుకుని రుచి చూసి ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ నాకు బూస్ట్లా పనిచేస్తుంది. అంతేకాదండి, ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. ఇది మాత్రం మర్చిపోకండి. పెద్దమ్మను ఎంకరేజ్ చేయండి, అందరూ కూడా సబ్స్క్రైబు చేయండి. ఇక మరి ఉంటాను. అందరికీ కూడా ధన్యవాదాలు. Bye bye. మీ సూర్యకుమారి. సర్వేజన సుఖినో భవంతు.